తిరుపతి లడ్డు వివాదాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన దగ్గర నుండి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసేంత వరకు కూడా ఈ మొత్తం ప్రాసెస్లో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సోషల్ మీడియా, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అభిమానులు వాళ్ళ సోషల్ మీడియా, చంద్రబాబు గారికి ఉన్నటువంటి పత్రికలు, వాళ్ళకు ఉన్నటువంటి టీవీ ఛానళ్ళు, వాళ్ళకు ఉన్నటువంటి ముసుగేసుకున్నటువంటి పనికిమాలిన మేధావులు, ఈ మొత్తం బ్యాచ్ అందరినీ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే సింగిల్ హ్యాండ్తో డీల్ చేసింది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ సోషల్ మీడియా. అండ్ అదే సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వీళ్ళతో పాటు డెఫినెట్లీ న్యూట్రల్గా ఉన్నటువంటి శ్రీవారి భక్తులు కావచ్చు, అండ్ ఈ మతాన్ని రాజకీయాల్లోకి, దేవుని రాజకీయాల్లోకి తీసుకొచ్చి భ్రష్టు పట్టించాలి రాష్ట్రాన్ని అని చెప్పి వీళ్ళ ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకించే ఈ వర్గం కావచ్చు. వీళ్ళందరూ అయితే వీళ్ళందరూ ఒక గ్రూప్గా అయితే సింగిల్ హ్యాండ్తోనే ఎదుర్కొన్నారు. ఎందుకంటే అది ఒక పెద్ద మందలాగే ఉంటుంది, నోరేసుకోమడిపోయి అంత అడ్డదిడ్డాలని అబద్ధాలని. కానీ కనీసం ఒక రకంగా చెప్పాలంటే గాలి కొట్టకపోయారు. ఆ బ్యాచ్ అంతా గాలి కొట్టకపోవడమే కాకుండా నేషనల్ వైడ్ ఎన్ని లాంగ్వేజ్లు ఉంటే అన్ని లాంగ్వేజ్లను తిడుతూ ఉన్నారంటే, అన్ని లాంగ్వేజ్లను తిడుతూ ఉన్నారు అంటే వీళ్ళను డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఈ విషయంలో చాలా యాక్టివ్గానే పనిచేసింది. అండ్ సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఒక రకంగా లీడ్ తీసుకున్నట్లే కనిపించారు. ప్రతి విషయాన్ని ఆయన వివరించడం, ఆయన చెప్పిన ప్రతి పాయింట్ని వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా చాలా వేగంగా జనాల్లోకి తీసుకెళ్లడం, దాన్ని ప్రతి సెకండ్ రైజ్ చేసుకుంటూ రావడం, అండ్ దీన్ని ఖచ్చితంగా రాజకీయ కోణంలోనే మతాన్ని దేవుని తీసుకొచ్చారని చెప్పి అనుకున్న వర్గం వాటిని తీవ్రంగా వ్యతిరేకించే వాళ్ళు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా పనిచేయడం, అండ్ బై డిఫాల్ట్గా శ్రీవారి భక్తులు నిజంగా భక్తులు ఎవరైతే ఉంటారో, రాజకీయ ముసుగులు వేసుకున్న వాళ్ళ గురించి అంటలేదు, నిజమైన భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ విధంగా చెప్పడం శ్రీవారికి అపచారం లాంటిదే, అలాంటి ఉండే జరిగే అవకాశమే ఉండదు, దానికి ఒక పెద్ద సిస్టమాటిక్ ప్రొసీజర్ ఉంది అని చెప్పి వాళ్ళకు కూడా అవగాహన వచ్చిన తర్వాత వాళ్ళు కూడా చంద్రబాబు గారి వ్యాఖ్యలను ఎండగడుతూ రావడం. సో ఒక బలానికి మరొక బలం తోడై మొత్తం మీద అయితే చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు మర్చిపోలేనంత దారుణమైన దారుణమైన ఒక సంఘటనగా అయితే ఈ ఎపిసోడ్ మిగిలిపోతుంది డెఫినెట్లీ. సో ఇప్పటివరకు ఏమైనా అయితే 95లో రామారావు గారిని దించేసినటువంటి ఆ ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళేమో, లేకపోతే మధ్యలో గోదావరి పుష్కరాలు సినిమా షూటింగ్ పేరుతో అంత 29 మందిని చంపేసిన దాని గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాటన్నిటికీ మించి ఫస్ట్ దీని గురించి మాట్లాడతారు. డెఫినెట్లీ ఇది ఒక సంఘటనగా నేషనల్ వైడ్గానే ఉతికి ఆరేసి కుమ్మి పడేస్తూ ఉన్నారు. అండ్ ఆ తర్వాత సుప్రీంకోర్టు విచారణ తర్వాత సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే సత్యమేవ జయతే అని చెప్పి ఒక ట్వీట్ చేయడం, ఇంకా అప్పటి నుంచి కనుక వైసీపీ సోషల్ మీడియా అయితే దాన్ని సత్యమేవ జయతే అని పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. నిజం ఎప్పటికైనా గెలుస్తుంది అని చెప్పి సత్యమేవ జయతే అని. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున వెళ్ళి సత్యమేవ జయతే అని నినాదాలు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఉన్నారు. నిజం ఎప్పటికైనా గెలుస్తుంది, సత్యమేవ జయతే అని. బట్ ముమ్మాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అయితే మెజారిటీ క్రెడిట్ ఈ విషయంలో డెఫినెట్లీ తీసుకుంది. మొన్న ఓడిపోయిన నైరాశ్యంలో ఉన్నటువంటి, అధికారానికి దూరమైన నైరాశ్యంలో ఉన్నటువంటి ఆ క్యాడర్ మళ్ళీ ఒక్కసారిగా ఫుల్ యాక్టివ్ కావడానికి దేవుణ్ణి నమ్మే వాళ్ళ భాషలో చెప్పాలి అంటే ఆ దేవుడే సహకరించాడేమో అండ్ ఈ రూపంలో అసలు ఆ టీడీపీ ఆ సంబంధించిన జనసేన వీళ్ళకి సంబంధించిన గ్రూప్ మొత్తం కనీసం నిలబడలేకపోయింది. ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ సోషల్ మీడియా పిచ్ యాక్టివ్ అయింది. ఈ సత్యమేవ జయతే అనే దాన్ని కనుక ఫుల్ తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇది ఒక నేషనల్ ఇష్యూ కావడం, నేషనల్ వైడ్ పెద్ద చర్చకు కారణం కావడం, నేషనల్ వైడ్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని సాగిరేవి కేసు ఉతకడం, ఇవన్నీ కూడా డెఫినెట్లీ ఇటు తెలుగుదేశం పార్టీ జనసేనకు పూర్తిగా పూర్తిగా మర్చిపోలేనంత నెగిటివ్ మైలేజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే. వాళ్ళకైతే సత్యమేవ జయతే అన్నట్లు ఫస్ట్ నుంచి వాళ్ళు సుప్రీంకోర్టు విచారణ కంటే ముందు వాళ్ళ అధినేత ఏ పాయింట్ అయితే చెబుతూ వచ్చినారో అదంతా నిజమైంది కూడా. వెరసి మొత్తం మీద టీడీపీ అఘాతంలో కూరుకుపోతే వైసీపీ విషయంలో పూర్తిగా అప్పర్ హ్యాండ్ అయితే తీసుకుంది.